ధనలక్ష్మీ పూజ ధనం, సంపద మరియు ఆశీర్వాదాల కోసం అత్యంత శక్తివంతమైన పూజ. ఈ పూజను శుక్రవారం, మహాలక్ష్మి ప్రదోషం, దివాళి వంటి శుభదినాల్లో చేపట్టడం మంచి ఫలితాలను ఇస్తుంది. ధనలక్ష్మీ పూజా విధానం. పూజ కోసం శుభ్రమైన, శాంతమైన ప్రదేశం ఎంచుకోండి. ఇంటి ఉత్తర, పూర్వ భాగంలో పూజ చేయడం ఉత్తమ. లక్ష్మీదేవి విగ్రహం లేదా చిత్రము, పువ్వులు, పసుపు, కుంకుమ, ద్రవ్యాలు, నాణేలు లేదా బంగారం, దీపం, మినుగుల దీపం మరియు కుంకుమ పట్టు, కొత్త పట్టు లేదా వైట్ తుంపు, తులసీపత్రం లేదా కోదండంతో గంధం. ముందు పూజ చేసేవారు శుభ్రంగా శరీరాన్ని, మనస్సును పరిశుభ్రం చేసుకోవాలి. పసుపు, కుంకుమతో తలపై మేల పట్టు పెట్టండి. ఓం శ్రీ లక్ష్మీ నామా అని 3 సార్లు జపం చేయండి. పసుపు, కుంకుమ దాచిన చెల్లపరిచి స్వచ్ఛంగా పూజాస్థలంలో పెట్టండి. లక్ష్మీ విగ్రహం, చిత్రం ముందు నాణేలు, పండ్లు, పువ్వులు, పసుపు, కుంకుమ పెట్టండి. దేవిపై ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః అని జపం చేయండి. పూజలో ధ్వజాలను, పతాకాలను ఊపుతూ దేవి గుణాలు మరియు దయను ప్రశంసించండి. బంగారం లేదా సిల్వర్ నాణేలు సమర్పించడం. శ్రీ మహాలక్ష్మీ నమో నమః అనే మంత్రం పఠించండి. ఓం శ్రీమ హేమశ్రీహై, ఇది ధనం మరియు సంపదను ఆకర్షించడంలో సహాయపడుతుంది. ఓం లక్ష్మ్యై నమః, లక్ష్మీదేవిని పూజ చేసే మంత్రం. ధనంతో సంబంధం ఉన్న అర్థవంతమైన గాయత్రి మంత్రాన్ని పఠించండి. ఓం శ్రీ మహాలక్ష్మ్యై చ మమ ధనైశ్చ పెండ దేహ. పూజ ముగిసిన తర్వాత గంధం మరియు దీపం వేసి చుట్టూ 7 సార్లు తిరగండి. ఇది శుభకరమైన శక్తిని ఇంటిలో ప్రవేశపెట్టుతుంది. దీపం మగ్గే వరకు అగ్నిపై నమస్కారం చేయండి. పూజ అనంతరం పేదలకు లేదా అత్యవసరులకు ఆహారం, ద్రవ్యాలు లేదా వసతులు దానం చేయడం మంచి ఫలితాలు ఇస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం అందిస్తుంది. పూజ తర్వాత శ్రీ లక్ష్మీ అర్చన చేయండి. ప్రతి ముక్కపై శ్రీ లక్ష్మీదేవి చిత్రంతో పూజా వస్తువులు సమర్పించండి. పూజ పూర్తయ్యాక ఓం శ్రీ లక్ష్మీ నమః అని ఒక్కసారి ఉచ్చరించి దేవి యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. పసుపు, కుంకుమ సమర్పించి అంగీకరించండి. పూజా తరువాత మిక్కిలి శుభశక్తి మన జీవితంలో ప్రవేశిస్తుంది. ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదృష్టం, ఐశ్వర్యం, కళ్యాణం ఎక్కువగా లభిస్తుంది. ధనలక్ష్మీ పూజ ధనాన్ని ఆకర్షించడానికి శక్తివంతమైన మార్గం. పూజలో నిజమైన విశ్వాసం, శ్రద్ధతో చేయడం అవసరం. ధనలక్ష్మి మీ ఇంటికి ధనం, సంపదను తగిలించుకుని జీవితాన్ని పరిపూర్ణంగా చేస్తుంది.